హలో అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇక్కడ చూసారా అండి, మా కోనసీమలో కొబ్బరి చెట్లు పచ్చదనంతో అదిరిపోతుందండి ఇక్కడ. ఇప్పుడు మా అమ్మ నేనైతే లంకలోకి వెళ్తున్నామండి. అసలు ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేసి వీడియోనైతే చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇలా దారి, ఇలా పొడవుగా వెళ్ళిపోతే గోదావరి కూడా వస్తుందండి. అంతా కొబ్బరి చెట్లే ఉంటాయండి ఎక్కువగా. అక్కడ చూస్తున్నారు కదండి, కొబ్బరి చెట్ల మధ్యలో అరటి చెట్లు కూడా పెంచుతూ ఉంటారండి. అన్ని చెట్లతోటి మూసున్నారు, సరిగ్గా అయితే కనిపించట్లేదు కానీ అరటి చెట్లు కూడా ఉన్నాయండి. చూసారు కదండి, ఇదైతే మట్టి రోడ్డు. వర్షం పడింది కాబట్టి మొత్తం ఇదంతా కూడా కొంచెం బురద బురదగా అయితే ఉందండి. కాకపోతే మనం ఈ మట్టి రోడ్లోంచే వెళ్ళాలి, తప్పదు. ఇంకా చూడండి, దారిలో అయితే పువ్వులు ఉన్నాయి. చామంతి పువ్వు చామంతి పువ్వులాగా భలే ఉన్నాయి కదండి అసలు. ఇంకా అమ్మ అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్తున్నా. ఇదిగోండి ఈ ఈ ప్లేస్లన్నీ మేమైతే చిన్నప్పుడు తిరిగేసామండి. ఇంటికి చెప్పాలని మ్యారేజ్ అయినాకైతే సరిగ్గా రాలేదు ఎక్కువగా. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా ఇవన్నీ తిరిగేసిన ప్లేస్లేనండి. ఇక్కడికి మేము పుల్లలు ఉంటాయి కదండి, కొబ్బరి పుల్లలు పొయ్యిలో పెట్టుకోవడానికి అట్లకైతే వచ్చేవాళ్ళమండి. ఇదంతా కూడాను ఇప్పుడు చాలా మారిపోయింది. ఇదంతా కూడా మారిపోలేదులే, అలాగే ఉంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న పిల్ల కాలువలా ఉందండి. దానికి ఇది గాడి అంటామండి మేమైతే. మేము చిన్నప్పుడు అయితే ఈ గాడి అయితే లేదండి, చాలా కష్టపడి ఆ సైడ్కి అయితే వెళ్ళేవాళ్ళమండి. ఒక కొబ్బరి చెట్టుని అటు నుంచి ఇటు వేసేవారు, ఇటు వ్యవసాయం చేసుకోవడానికి వచ్చేవాళ్ళు. ఇదైతే ఇప్పుడు వేశారు తప్ప మాకు చిన్నప్పుడైతే దాటడం అయితే చాలా కష్టపడేవాళ్ళమండి మేమైతేను. ఇవన్నీ కొబ్బరి చెట్లు, తోటలో లంకలు అంటారండి ఇవైతే. మా సైడ్ కొబ్బరి చెట్లు ఎక్కువ కాబట్టి మేమైతే పొయ్యిలోకి కొబ్బరి పొలలే యూజ్ చేస్తామండి ఎక్కువగా అయితే.
ఆకులు, డొలకలు, కమ్మలు ఇవి ఉంటాయండి. ఇవే మేము పొయ్యిలోకి అయితే పెట్టుకుంటాము. ఇందాక కొబ్బరి చెట్లలో అరటి చెట్లు చూపించాను కదా, అయిపోయలేదు కదండి. ఇది వేరే ప్లేస్లో. ఇదిగో చూడండి అరటి చెట్లు, కొబ్బరి చెట్టు మధ్యలో అరటి చెట్లు అయితే వేస్తారండి ఇక్కడ. మేమైతే చింత చిగురు కోయడానికి అయితే వచ్చామండి లంకలోకి. ఇదిగోండి చింత చెట్టు చూపిస్తానండి కోసిన తర్వాత. నా అవతారం స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. చింత చిగురు చాలాకైతే కింద అయితే రాలిపోయిందండి, కొంచెమే ఉంది. ఎంతవరకు అవుతుందో చూద్దాం, కోద్దామండి ఇప్పుడైతే. ఏ ప్లేస్లో మా చిన్నప్పుడు అయితేనండి ఇక్కడ పిచ్చి గుళ్ళు ఉండేయండి. అసలు ఎన్ని దొరికాయో అండి. మేమైతే ఇంటికి తెచ్చుకుని మా చెట్లకైతే పెట్టుకునే వాళ్ళం. సరదాగా అయితే అట్లతో ఆడుకునే వాళ్ళమండి చిన్నప్పుడు. భలే ఉండి భలే కట్టుకునియండి పిచ్చి గుళ్ళు. ఇప్పుడైతే నాకు ఒకటి కూడా కనిపించలేదు చూపిద్దామంటే. అప్పుడైతే ఉండేయండి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. మళ్ళీ వచ్చిన దారిని ఇప్పుడే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇంటికైతే వచ్చేస్తున్నాం. చెట్ల మధ్యలో మా ఇల్లు అయితే కనిపించట్లేదండి. ఇదిగోండి బయట నుంచి. లొకేషన్ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ అయితే చేయండి గాయస్. ఇవేంటో దొండ ఉసిరికాయలు అంటండి. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయంటండి. పప్పులో వేసుకుంటారంట. మా చి మా పెద్దోడైతే ఒక మా ఇంటి దగ్గర ఒకళ్ళ దగ్గర చెట్టు ఉంటే కోసుకుని వచ్చాడండి. అమ్మ తినమ్మ చాలా బాగుంటాయి అంటే నేనైతే అస్సలు తినలేదండి. వాళ్ళ పిల్లలు మాత్రం ఉప్పు కారం వేసుకుని అయితే తిన్నారండి. నేనైతే అస్సలు తినలేదు. చింత చిగురుల్లో అయితే రెండు రకాలుగా ఉంటాయండి. ఇది చూసారు కదండి, ఇక్కడ రెడ్గా కనిపిస్తుంది ఇది చిగురు. ఇదిగోండి రెడ్, ఇదిగోండి ఇది రెడ్గా కనిపిస్తుంది కదండి. ఇది చిగురు అయితే చాలా టేస్ట్గా పుల్లగా బాగుంటుందంటండి ఇదైతేని. ఇంకో రకం చూపిస్తానండి.
ఇదిగోండి, ఇదైతే చిగురికి గ్రీన్ గ్రీన్ మాత్రమే ఉంటుందండి. ఇది చిగురు కొద్దిగా పులుపు తక్కువ ఉంటుందమ్మ. ఇదైతే
రెండు సేమ్ లాగానే
రెండు సేమేనా? మరి ఇంకెందుకు?
కానీ ఇది టేస్టీగా ఉంటుంది ఎర్రది.
కాకపోతే ఎర్రదే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంటండి. ఇదిగోండి, ఇదైతే మొత్తం గ్రీనే ఉంటుంది. ఇవి రెండు రకాలైంది. మీకు తేడా చూపించడానికి రెండు లాగా తీసుకుని చూపిస్తున్నానండి. కలప ఇది వేరు, అది వేరు. కన్నా అల్లరి చేయకురా.
పసుపు ఉప్పు వేసి
ఇదిగోండి,
అది ఇది సూపర్.
సరే.
మీలో ఎంతమందికి చి చింత చిగురులో కర్రీస్ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి. మా ఫ్యామిలీలో అందరూ కూడా చాలా ఇష్టపడి అయితే తింటారండి. చింత చిగురుని అయితే ఇలా బాగు చేసుకోవాలండి. కాడలు అవి తీసేసుకుని కొద్దిగా అయితే ఇలా బాగు చేసుకోవాలండి. ఈ కాడలు కనిపించకూడదు, అంతే కదమ్మా. ఇలాగ బాగు చేసేసుకోవాలి. అయితే ఎక్కడైనా ముదురాకు అనేది ఇలా తగిలితే తీసేసుకోవాలంటండి. ఇలాగా చిగురు మాత్రమే మనం తీసుకోవాలి. విష ఇంకో విషయం చెప్పడం అయితే మర్చిపోయానండి. ఇది కనుక ఇప్పటికిప్పుడే వండుకోవాలి అని అనుకుంటే గట్టిగా ఇలా చేతితోటి అయితే నలిపేసి అప్పుడు మనం పప్పులోకి వేయాలన్నా కూర వండుకోవాలన్నా అలా అయితే చేయొచ్చండి. ఎందుకంటే పులప దిగాలి కాబట్టి మొత్తం ఇలా ఇలా నలిపేసి వేసుకుంటే మంచిగా పులప అనేది బాగా దిగుతుందండి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఇలా అంతా నేనైతే బాగా చేసేసుకున్నాను. అలాగే ముద్రాకైతే తీసి పడేసానండి. అలాగే మీకు ఇక్కడ ముద్రాకు కనిపిస్తే నాకు కామెంట్ చేయండి, తీసేస్తాను. ఇంతకుముందు చూపించాను కదండి అంతా బాగు చేసేసానని. అయితే నేను తెనాలికి వచ్చేసినాక ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే ఇదంతా డబ్బాలోకి అయితే తీసుకుంటానండి. ఇదిగోండి, మొత్తం కూడా నేను డబ్బాలోకి అనేది ఎత్తేసుకున్నానండి. అంటే ఇది ప్లాస్టిక్ డబ్బాలో చేసుకోవాలి నిల్వ. అలాగే ఇదిగోండి కల్లుప్పు కొంచెం ఎక్కువగానే పడుతుందంటండి. ఇదిగోండి కల్లుప్పు ఒక గుప్పుడు అయితే వేస్తున్నా. అలాగే ఇంకో ఇలా ఇంకొంచెం వేస్తున్నానండి.
ఎక్కువే పడుతుందంటండి, నిల్వ ఆగాలి కాబట్టి. ఇదిగోండి ఇంకొంచెం కూడా వేస్తున్నా. అంచనా అయితే తెలియదండి నాకు, మామూలుగా అయితే వేసేస్తున్నా. ఆ చింత చిగురు ఎంత ఉందో కూడా నాకు గ్రాముల లెక్క అంచనా అయితే తెలియదు, అలా వేసేస్తున్నానండి. అలాగే పసుపు ఇది ఒక స్పూను, రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసేసానండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవచ్చు. ఒకసారి నేనైతే స్పూన్తో కలిపేస్తానండి. ఇదిగోండి నేనైతే మొత్తం కలిపేసాను. అలాగే ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి. అలాగే అమ్మ చేసింది కూడా ఒక క్లిప్ అయితే తీసాను, అది కూడా యాడ్ చేస్తాను చూడండి.
కొడుతున్నా. ఫ్రిడ్జ్లో దాచితే ఇలా నిల్వ ఉంటుంది.
ఇది పసుపు ఉప్పు వేసి ఇలాగా అయితే ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టుకుందండి మా అమ్మ. ఇదిగో చూసారా అండి, ఇలా అయితే ఒక వన్ ఇయర్ దాకా కూడా ఏమీ అవదంటండి.
అడిగి వెళ్ళదు. బెటర్గా ఉండాలి.
మనం ఇందులో ఉప్పు పసుపు వేసేసాం కదండి. మనం కర్రీస్లో కానీ పప్పులో వేసుకున్నప్పుడు కానీ ఉప్పు పసుపు వేయాల్సిన అవసరం ఉండదంటండి. ఒకవేళ తక్కువ పడుతుంది ఉప్పు అనుకుంటే అప్పుడు వేయాలంటండి. ఓకేనండి, ఇంతవరకు మన వీడియోని చూసినందుకు thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.